జనోయం జనోయం సంతప్తో జననీ భవచండాంశుకిరణైరలబ్ధ్వైకం శీతం కణమపి పరజ్ఞానపయసః తమోమార్గే తమోమార్గే పాంథస్తవ ఝుటితి కామాక్షి శిశిరాం పదాంభోజచ్ఛాయాం పరమశివజాయే మృగయతే.
తమో మార్గమున త్రాగుటకు జ్ఞానజలము యొక్క ఒక్క చుక్కైనను లేదు. పైగా సూర్యకిరణముల సంతాపం ఉన్నది. దానిచే సృక్కిన ఈ బాటసారి అమ్మవారి కమలఛాయకై వెదుకుచున్నాడు. అమ్మవారి పాదపద్మముల చెంత చేరిన వానికి సంతాపము నశించుట, జ్ఞానప్రాప్తి, తద్వారా బ్రహ్మానంద ప్రాప్తి లభించుననుట ఇక్కడ సారాంశం.
జయత్యంబ శ్రీమన్నఖకిరణచీనాంశుకమయం వితానం వితానం బిభ్రాణే సురమకుటసంఘట్టమసృణే నిజారుణ్యక్షౌమాస్తరణవతి కామాక్షి సులభా బుధై: సంవిన్నారీ తవ చరణమాణిక్యభవనే.
గోళ్ల కాంతియను పట్టుబట్ట అంచుల చాందినిని ధరించు దేవతల కిరీటముల మణుల రాపిడిచే నునుపెక్కిన శాగమట్ట పరచబడిన అమ్మవారి పాదమణి భవనముననున్న జ్ఞానకాంతి పండితులకు సుఖముగా లభిస్తుంది.
ప్రతీమః కామాక్షి స్ఫురితతరుణాదిత్యకిరణశ్రియో మూలద్రవ్యం తవ చరణమద్రీంద్రతనయే సురేంద్రాశామాపూరయతి యదసౌ ధ్వాంతమఖిలం ధునీతే దిగ్భాగానపి చ మహసా పాటలయతే.
లేత సూర్యుని కిరణకాంతికి మూలద్రవ్యము అమ్మవారి చరణమే. ఎలా అంటే అమ్మవారి చరణములోని సురేంద్రాశాపూరణమే అంటే ఇంద్రుని ఆశ నెరవేర్చుటయే బాలసూర్యుని కిరణశ్రీలో సురేంద్రాశాపూరణము అంటే తూర్పు దిక్కున నింపుటగా ఉన్నది. అమ్మవారి చరణము ధ్వాంతమును పోద్రోలుటయే లేత సూర్యుని కిరణశ్రీ ధ్వాంతమును పోద్రోలుటగానున్నది. అమ్మవారి చరణమునందు బాల సూర్యకిరణ శ్రీయందును దిగ్భాగముల నెర్రబరచుట సమానంగానే ఉన్నది. దివి సూర్య సహస్రస్య భవే జుగపదుత్థితా యది భాసదృశీ సా స్యాద్భాసస్తస్య మహాత్మనః. ఆకాశం నందొకవేళ వెయ్యి సూర్యుల కాంతి ఒకేసారి పైకి లేచినచో ఆ మహాత్ముని కాంతితో సరిదూవగలదేమో అంటాడు భగవద్గీతలో.